నమస్తే అండి, నేను rajak. మహారాష్ట్రలో పవన్ pawan kalyan గారి క్రేజ్ చూసి ఆశ్చర్యపోతున్నారు రాజకీయ పండితులంతా కూడా. ఇది ఎక్కడ క్రేజ్ రా బాబు అంటే ఎలా వచ్చిందో తెలియదండి. Pawan Kalyan గారు ఆయన విధానం అంతా కూడా మనందరికీ కూడా తెలిసిందైతే చాలా మంచి వ్యక్తి, చాలా మంచి రాజకీయం చేస్తాడు, ఒక మంచి నాయకుడు అని చెప్పేసి. అలాంటి వ్యక్తిని మహారాష్ట్ర ప్రజలు ఈ రోజున ఓన్ చేసుకున్నటువంటి తీరు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. మహా ఎన్నికల్లో ఇప్పుడు స్పష్టంగా తెలుగు వ్యూహం, మీకు నేను పక్కన కూడా ఇమేజ్ పెడతాను. Pawan Kalyan గారిని వాళ్ళ పేజెస్లో కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో కావచ్చు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, ఛత్రపతి శివాజీ గారి ఆహార్యానికి Pawan Kalyan గారి ఫోటో చేసి వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే ఒక కింద నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతలా ఓన్ చేసుకుంటున్నారా నార్త్ సైడ్ Pawan Kalyan గారిని? సో ఇది కొంచెం ఆశ్చర్యం అనేది కలిగిస్తుంది అన్నమాట. మహా ఎన్నికల్లో తెలుగు వ్యూహం, ఎన్డీఏ అభ్యర్థుల గెలుపు కోసం రంగంలోకి సీఎం, డిప్యూటీ సీఎం. మహారాష్ట్రలో రెండు రోజుల పాటు ప్రచారం, తెలుగువారు అధికంగా ఉండే ప్రాంతాల్లో సుడిగాలి సుడిగాలి పర్యటనలో మహా ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నటువంటి మోడీ. ఈసారి మహారాష్ట్రలో పక్కాగా బీజేపీ గెలవాలని చెప్పేసి ఒక వ్యూహరచన అయితే చేసుకుంది. మరి గత గత ఐదేళ్లు కూడా బీజేపీ ప్రభుత్వం అక్కడ నడిచిందనమాట. ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టి బీజేపీ అధికారంలోకి రావడం అయితే జరిగింది. బీజేపీ అను శివసేనకు ఆపోజిట్గా ఉన్నటువంటి ఇంకో పార్టీ, సో వాళ్ళైతే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అలాంటి రాజకీయం వర్కౌట్ అవుతుందా లేదనే చూడాల్సి ఉంది. ఇక మంగళగిరి నుంచి నేడు మహారాష్ట్రకు Pawan Kalyan తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల ఓటర్లలో కోటి మందికి పైగా తెలుగువారు ఉన్నారు. అందుకే ఏపీ నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan కీలక బాధ్యతలు. అయితే Pawan Kalyan గారు ఆల్రెడీ వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో Pawan Kalyan గారు పాల్గొనబోతున్నారు. ఇందుకోసం ఇద్దరు కూడా మహారాష్ట్ర చేరుకున్నారు. మహా ఎన్నికలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎలాగైనా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తమ సత్తా చాటుకోవాలని వ్యూహాత్మక పావులు కదుపుతున్నారు. అందులో భాగంగానే మహారాష్ట్రలో తెలుగువారు అధికంగా ఉండే నియోజకవర్గాలపై ఎన్డీఏ కూటమి ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్కు కీలకమైన ప్రచార బాధ్యతలను అప్పగించింది. రెండు రోజుల పాటు వారు మహారాష్ట్రలోనే ఎన్నికల ప్రచారం చేయబోతున్నారు. సో ఇక పదహారో తేదీ అంటే ఈరోజు చూసుకుంటే కనుక నాందేడు షోలాపూర్లో చేయబోతున్నారన్నమాట. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఆల్రెడీ డేగ్లూరులో సభ ప్రారంభ సభ ప్రారంభమైంది. ఇక మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు భోగార్లో సభ ప్రారంభ సభ చేయబోతున్నారు. సభలో ప్రసంగం చేయబోతున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు కూడా లతూర్ సభలో ప్రసంగం చేయబోతున్నారు. సాయంత్రం ఆరు గంటలకు షోలాపూర్లో రోడ్ షో ఉందన్నమాట. ఇంకా రేపటి విషయానికి వస్తే కనుక చంద్రాపూర్, పూణేలో ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి చూస్తే కనుక ఉదయం పదకొండు గంటలకు బల్లాపూర్ బల్లాపూర్ సభలో ప్రసంగం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకి పూణేలో కంటోన్మెంట్ రోడ్ షో ఉంటుంది. ఇక సాయంత్రం ఆరు గంటలకి కస్బాలో సభ ఉంటుంది. సో ప్రతి ఒక్క ఓటరు తమ ఓటుని, ఓటు హక్కుని ప్రలోభాలకు కాకుండా వినియోగించుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికైతే మహారాష్ట్రలో Pawan Kalyan గారి కోసం ఈసారి మామూలుగా అయితే లేదనమాట. సో Pawan Kalyan గారు దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు అయితే ఉన్నారంట. వాళ్ళలో ఒక కోటి మంది వచ్చేసి మన తెలుగు ప్రజలు ఉండడం అక్కడ ఒక రకమైన ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయం. సో ఇక Pawan Kalyan గారి షెడ్యూల్ మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర రీజియన్లలో Pawan Kalyan గారి ప్రచార షెడ్యూల్ ఉండబోతోంది. అయితే ఈరోజు ఉదయం జిల్లా డేగ్లూరు నియోజకవర్గంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఆ తర్వాత అదే జిల్లాలోని భోకార్ నియోజకవర్గానికి వెళ్తారు. అక్కడ నిర్వహించే సభలో పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు లతూర్ చేరుకుంటారు. అక్కడ నిర్వహించే సభలో పాల్గొంటారు. రాత్రి ఆరు గంటలకు షోలాపూర్ నగరంలో రోడ్డు షో చేయబోతున్నారు. ఇక పదిహేడవ తేదీ విదర్భ ప్రాంతానికి వెళ్తారు. ఆ రోజు ఉదయం చంద్రపూర్ జిల్లాలోని బల్లాపూర్ పట్టణంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక సాయంత్రం పూనా కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో నిర్వహించే రోడ్డు షోలో పాల్గొంటారు. అనంతరం కస్బాపేట్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు అయితే పాల్గొనడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే తెలుగు వాళ్ళని ఈసారి మన వైపు తిప్పుకోవడానికి Pawan Kalyan గారు అటు chandrababu నాయుడు గారు ఇద్దరు కూడా పయనం అవడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ వెళ్ళారు. సో ఇప్పుడు పదకొండు గంటలకి సభ కూడా స్టార్ట్ అయింది. మొత్తానికైతే తెలుగు వాళ్ళ చుట్టూ మహారాష్ట్రలో కూడా రాజకీయాలు జరుగుతున్నటువంటి పరిస్థితి.